సద్దుల బతుకమ్మ మహోత్సవం ఆర్జీకే కాలనీ. ప్రకృతిని కాపాడితేనే భవిష్యత్తు సుభిక్షం, సంస్కృతి సాంప్రదాయాల ఐక్యత నిలబెట్టే బతుకమ్మ. హైదరాబాద్ Nivas news. ప్రకృతిని పూజించే సాంస్కృతిక మహోత్సవం బతుకమ్మకు ఆర్జీకే కాలనీ 13వ బ్లాక్ వేదికగా సోమవారం నాడు జరిగిన సద్దుల బతుకమ్మ పూజలు అంబరానంటిన సందడిని సాక్షిగా చేశాయి. తెలంగాణ తెలుగు ఆడబిడ్డల ఆరాధ్య దైవమైన బతుకమ్మ పూలతో పూలు అలంకరించి తంగేడు, గన్నేరు, గులాబీ, చామంతి తదితర పుష్పాలతో అందంగా పేర్చి బతుకమ్మ చుట్టూ అమ్మలక్కలు పవిత్ర జలాలతో పూజలు చేసి సాక్షాత్తు గౌరీదేవిని ఆరాధించారు. కుటుంబాల సుఖ సంతోషాలు, సమాజం క్షేమం కోసం భక్తి శ్రద్ధలతో ప్రార్థించారు. పూజల అనంతరం ఆటలు, కోలాటాలు, జాజులతో వేదిక ఉత్సాహంగా మారింది. భక్తి, ఆనందం, ఐక్యతలతో కలిసికట్టుగా జరుపుకునే ఈ వేడుకలు ప్రతి ఒక్కరూ హృదయానందంతో మిన్నంటింది. ఈ సందర్భంగా కాలనీ పెద్దలు అన్నారు, ప్రకృతిని కాపాడుతూ గౌరీమాతను ఆరాధించే బతుకమ్మ పండుగ తెలుగు సంస్కృతికి గర్వకారణం. ఈ పండుగ మనకు ప్రకృతి పట్ల గౌరవం నేర్పుతుంది. పూలను పూజించేంత ప్రేమను పర్యావరణానికి కూడా చూపాలి అని అమ్మలక్కలు బతుకమ్మకు వేడుకోలు పలుకుతూ భక్తితో ప్రార్థించారు. వచ్చే ఏడాది వరకు మాకు చల్లగా చూడమ్మా గౌరమ్మ, కుటుంబాలపై నీ దీవెనల వర్షం కురిపించమ్మా అని పూజించారు.